ఈఆర్సీలో ఉద్యోగాలకు నోటిఫికేషన్. పదేళ్లలో తొలిసారిగా అధిక సంఖ్యలో భర్తీకి నిర్ణయం. దరఖాస్తులకు ఏప్రిల్ 1 వరకు గడువు. తెలంగాణ రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి (టీఎస్ఈఆర్సీ) లో ఉద్యోగ నియామకాలకు శుక్రవారం నోటిఫికేషన్ విడుదలయ్యింది. టారిఫ్ ఉత్తర్వులు ఇచ్చే క్రమంలో పిటిషన్లను సమగ్రంగా పరిశీలించడానికి వీలుగా భారీగా ఉద్యోగులను భర్తీ చేసుకోవాలని మండలి నిర్ణయించింది. ఇందులో భాగంగా గత పదేళ్ల కాలంలో మునుపెన్నడూ లేని విధంగా కొలువుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చింది. Joint Director, Engineering, Deputy Director, Transmission, Deputy Director, Distribution, Deputy Director, Law, Deputy Director, Legal Procedures, Deputy Director, Tariff, Accounts and Financial Analysis, Deputy Director, Tariff Engineering, Deputy Director, Tariff Economics, Deputy Director, Information Technology, Deputy Director, Pay and Accounts, Deputy Director, Consumer Assistant, Accounts Officer, Cashier, Librarian, Receptionist ఒక్కో పోస్టు చొప్పున, అలాగే 2 steno cum computer operator, 4 clerk cum computer operator, 2 personal assistant, 5 office subordinate పోస్టులు భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ ఇచ్చారు. ఆయా ఉద్యోగాలకు ఏప్రిల్ 1వ తేదీలోగా దరఖాస్తులు సమర్పించాల్సి ఉంటుంది. దరఖాస్తులను కమిషన్ కార్యదర్శి, ఇంటి నెంబర్ 11-4-660, 5వ అంతస్తు, సింగరేణి భవన్, రెడ్ హిల్స్, హైదరాబాద్ -500004 చిరునామాలో సమర్పించాల్సి ఉంటుంది. 18 ఏళ్లు నుండి 46 ఏళ్లలోపు వయసు కలిగిన అభ్యర్థులు ఆయా ఉద్యోగాలకు అర్హులుగా పేర్కొన్నారు. మరిన్ని వివరాలు, సమగ్ర నోటిఫికేషన్, అర్హతలు, ఎంపిక విధానం కోసం http://tserc.gov.in అనే వెబ్సైట్లో చూడవచ్చు.
Thanks for watching KSK Winners YouTube channel. ఇలాంటి మరి ఇన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you so much.